మామ బిగ్ బాస్ సీజన్ నైన్లో నైన్త్ వీక్ ఓటింగ్ పోల్ వివరాలు బుధవారం అనమాట. ఈరోజు బుధవారం ఎవరో ఎవరో ఏ పొజిషన్లో ఉన్నారో చూసేద్దాం. అలాగే ఫస్ట్ ప్లేస్కి సెకండ్ ప్లేస్కి హ్యూజ్ మార్జిన్ డిఫరెన్స్ ఉంది. అసలు జనాలు ఫస్ట్ ప్లేస్ ఉన్న పర్సన్కి ఏం ఎడిట్ అయ్యారో తెలియదు కానీ గుద్దుతూనే ఉన్నారు. అదేదో బోర్డర్లు జరిగితే యుద్ధంలో యుద్ధం చేసేటప్పుడు మన ఆర్మీ బాయ్స్ ఏకే ఫార్టీ సెవెన్తో గన్ డడ్డ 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 అని పీలుస్తారు కదా, ఒక్కసారి నొక్కితే డెబ్బై అరవై బుల్లెట్లు వస్తాయి. అలాగా ఫస్ట్ పొజిషన్కి ఆ రకమైన ఓటు పడుతుంది. అసలు ఎలా పడుతుందో ఏంటో కూడా జనాలు పిచ్చెక్కిపోతుంది. అది పిఆర్లు వేస్తున్నారా లేదంటే జెన్యున్ ఓటింగా అనేది ఎవ్వరికీ తెలియట్లేదు. సరే, అయితే ఈ నామినేషన్లో సెవెన్ నెంబర్స్ ఉన్నారు. ఈ సెవెన్ నెంబర్స్ ఎవరెవరు చూసేద్దాం చూసేద్దాం అంటే డైరెక్ట్గా ఎక్కువ లెంత్ ఉండేదో, చాలా షార్ట్ ఉంటుంది వీడియో. అలాగే పొజిషన్లో కూడా నేను చెప్పేది కూడా ఫస్ట్ పొజిషన్ వచ్చేప్పటికి తనూజ గారు, ఈవిడ ఒక ఉగ్రవాది. ఓటింగ్లోకి వస్తే వాళ్ళ ఫ్యాన్స్ పని ఏంట్రా అంటే ఫస్ట్ పెట్టేయడం, ఫస్ట్ ప్లేస్లో పెట్టేయాలి అనుకుని ఓటింగ్ ఎక్కడి నుండి ఎలా పడుతుందో కూడా తెలియదు ఆవిడికి. దన్న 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 అని పడతానే ఉంటుంది. సెకండ్ ప్లేస్లో కళ్యాణ్. వీళ్ళిద్దరూ నామినేషన్లోకి వచ్చినప్పుడు ఆడియన్స్ కానీ బయట ఉండే పర్సన్స్ కానీ అందరూ అనుకుంటారు అనుకుంటా, అరే ఫస్ట్ పర్సన్ మనం తనుజకి ఇచ్చేద్దాం, సెకండ్ మాత్రం కళ్యాణ్ ఉండాలి, మా కళ్యాణే ఉండాలి, మా ఆర్మీ బాయ్ కళ్యాణే ఉండాలి. కళ్యాణ్ కూడా ఫ్యాన్స్ బేస్ అంతా ఇంత లేదు, అయ్యో బాబో బయట మాత్రం పిచ్చెక్కిపోతున్నారు కళ్యాణ్ కోసం. కాకపోతే సరైన కంటెంట్ కానీ last two weeks two weeks నుంచి సరైన కంటెంట్ లేదంటే సరైన గేమ్స్ ఆడే అవకాశాలు అయితే రావట్లేదు. నిన్న కూడా మనం చూసాం దివ్య గారు ఏ విధంగా తీస్తారో కంటెండర్షిప్ నుంచి. కాబట్టి కళ్యాణ్ కూడా fan base huge fan base ఉంది. థర్డ్ పర్సన్ వచ్చేపటి సుమన్ గారండి. సుమన్ గారికి ఓటింగ్ ఎంత జెన్యున్ ఓటింగ్ అంటే పిఆర్ గ్రూప్ లేకుండా ఎవరో సపోర్ట్ చేయకుండా ఆడియన్స్ అందరూ ఎదురు చూస్తూ ఉంటారనమాట. అసలు సుమన్ శెట్టి గారు ఎప్పుడు బాధపడతారు, మీమ్స్ వేసేయాలి, బాధ పెట్టి ఒక సాంగ్ వేసేయాలి. సుమన్ గారు ఎప్పుడు కోపడతారో చెప్పండి, పక్కన సింహం బొమ్మ కానీ పులి బొమ్మ కానీ పెట్టేయాలి, నా కొడుకుడిది ఆ వీడియోని వైరల్ వైరల్ చేయాలి, అంత ఎదురు చూస్తున్నారు. జెన్యున్ జెన్యున్ అంటూ genuine persons, genuine genuine fan base అంటూ ఉందంటే సుమన్ గారికి. నెక్స్ట్ సంజన గారి గురించి అయితే మనం మాట్లాడుకోకర్లేదు. ఫస్ట్ వీక్ నుంచి ఒక ఫ్లోలో ఆవిడకి ఓటింగ్ అనేది పడతానే ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేప్పటికి భరణి గారు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తన ఆట మారింది, తన ఆడే తీరు మారింది మారింది ఆయన మాట్లాడే తీరు కూడా మా మారింది. ఎలా ఉంటే మాత్రం కొంచెం కొంచెం గ్రో అవుతారా అనమాట. తర్వాత సిక్స్ వచ్చేప్పటికి రాము రాముకి ఎప్పుడులాగానే ఓటింగ్ పడుతుంది. అరే ఈ వారం ఎలిమినేట్ అయిపోతాడు, నెక్స్ట్ వారం ఎలిమినేట్ అయిపోతాడు అన్నప్పుడల్లా రాము సేవ్ అవుతాను వచ్చాడు తన మంచి గేమ్తో. అలాగే సెవెంత్ పొజిషన్లో సాయి శ్రీనివాస్ అయితే ఉన్నారు. సాయి శ్రీనివాస్ గారు ఇలాగే ఉండి నేను సైలెంట్గా ఉంటాను, బలమైన ఆర్గ్యుమెంట్ పెట్టుకోకుండా ఈ టూ ఈ టూ డేస్లోనే నేను సైలెంట్గా ఉంటాను అంటే మాత్రం ఈ వీక్ హండ్రెడ్కి two hundred percentage Sai Srinivas మాత్రమే ఎలిమినేట్ అయిపోతారు హండ్రెడ్ పర్సెంటేజ్. కాబట్టి మీరు ఏం చేయాలంటే Sai Srinivasu run rate ఇప్పుడు పెంచుకోకపోతే మాత్రం ఇంకొక టూ టూ డేస్లో అయితే మాత్రం ఆయన హౌస్లో ఉండి బయటికి వెళ్ళిపోయే ఛాన్సే మాత్రం హైలీ హైలీ ఉంది. ఇది వీడియో. ఓకే, ఇంకా దీంట్లో సొల్లు ఉండదు, ఏం ఉండదు. Please like and share and subscribe చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. Signing off.